ప్యూర్ కంచిపట్టు.
ఈ మధ్యలో వచ్చిన ఈ జామెట్రికల్ డిజైన్స్ బాగుందండి. ఇవి పెద్ద బార్డర్ వచ్చింది, పీకాక్ బార్డర్. పై వైపున మనకి 3-4 ఇంచెస్ బార్డర్ వచ్చింది. కింద చాలా పెద్ద బార్డర్ ఉందండి. పట్టు చీరలు కదా, మనకు పెద్ద పెద్ద పళ్ళుస్ అలా వస్తాయండి. ఇలా ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా చాలా బాగుంది. కడి బార్డర్ పైన ఇదంతా మ్యాంగో డిజైన్, సిల్వర్ అండ్ గోల్డ్తో వచ్చింది. బార్డర్ చాలా పెద్దగా ఉంది.
ఇది కూడా బ్రైడల్
పళ్ళు చూడండి, చాలా రిచ్ పళ్ళు వచ్చిందండి.
Present trend.
Okay, పెద్ద బార్డర్ వచ్చింది. శారీ అంతా మనకి మిడిల్ పార్ట్ అంతా ఇలా వచ్చేస్తుందండి.
కట్టుకుంటే బాగుంటుంది మ్యామ్ ఇవి.
కట్టుకుంటే బాగుంటుంది, చాలా బాగుందండి. అంటే Painted style sari అంతా మనకు అదే పెయింటింగ్ అనేది వస్తుంది.
అందులో అన్ని pastel colours. Yes, paint brush paint photo.
పళ్ళు పార్ట్ ఈ విధంగా వచ్చిందండి. టాజిల్స్ ఇచ్చారు. ఓకే
Pure Banaras ma'am, Varanasi నుంచి.
ఓకే, అంటే లైక్ ఇది మనం వన్ లేయర్ అట్లా పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది ఇంకా.
Yes ma'am.
So భలే ఉందండి, చూడ్డానికి బాగుంటాయి. ఇట్లా లేస్ వర్క్తో వచ్చాయండి. బార్డర్స్ కూడా బాగున్నాయి, అంటే బాగుంది మెటీరియల్ కూడా.
అవును అవును.
బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్ ఇచ్చారు. రెండు వైపులా చిన్న బార్డర్స్ అండి. మొత్తం కలంకారీ థీము. పళ్ళు హైలైట్ అండి దీనికి, పైతానీ లుక్ తోటి. అండ్ బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్లో వచ్చింది. హాయ్ ఆల్, ఈ వెడ్డింగ్ సీజన్కి మంచి మంచి ఫ్యాన్సీ అండ్ పట్టు శారీ కలెక్షన్స్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రమ్ Evanshi Collections. వాళ్ళు వచ్చేసి ఉప్పల్లో అండి. తను వచ్చేసి 1.5 ఇయర్ నుంచి ఎగ్జిబిషన్స్లో సేల్ చేస్తున్నారట. కలెక్షన్ చాలా బాగుంది. వన్ బై వన్ మొత్తం చూడండి, మీకు నచ్చుతాయి. రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. మీరు ఇక్కడికి విజిట్ అయ్యి కూడా తీసుకోవచ్చండి. ఆన్లైన్లో అయితే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు. కంచిపట్టులో కూడా మంచి వెరైటీస్, అంటే లిమిటెడ్గానే ఉన్నాయి కానీ బాగున్నాయి. రేట్ తక్కువగా ఉందండి, మంచి క్వాలిటీ అయితే ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి, తనకి వీడియో కాల్ కూడా ఆప్షన్ ఉంది. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. హాయ్ అండి, మన దగ్గర ఏమేమి ఉంటాయి?
హలో మ్యామ్, మన దగ్గర ఫ్యాన్సీ నుంచి పట్టు, ధర్మవరం పట్టు sarees, కంచి పట్టు sarees, ప్యూర్ కంచి పట్టు sarees ఉంటాయి మ్యామ్. And 3 piece sets, kurthis.
డ్రెస్సులు కూడా ఉన్నాయి వాటితో పాటు. ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారండి మీరు?
1.5 year, 2 years నుంచి చేస్తున్నాం.
ఎగ్జిబిషన్స్లో ఎక్కువ సేల్ చేస్తారు.
ఎస్ మ్యామ్, స్టాల్స్ ఎక్కువ పెడుతున్నాము.
ఓకే, సో ఇప్పుడు ఏంటి, కాటన్స్ ఉన్నాయి, పట్టు ఉన్నాయి, fancy.
Yes ma'am, pure handloom sarees ఉన్నాయి. One pure handloom sarees and fancy ఉన్నాయి.
okay ఓకే అండి. Okay, one by one చూపిద్దామా?
and Yes ma'am.
అవును, ఇక్కడ మన అడ్రస్ లొకేషన్ చెప్తారా అండి? విజిట్ కూడా అవ్వచ్చా?
మ్యామ్, వచ్చే విజిట్ కూడా అవ్వచ్చు.
ఓకే,
జస్ట్ ఇంకా ఆఫ్లైన్ దగ్గరలో ఉప్పల్కి నియర్ బై ఎవరైనా ఉన్న వాళ్ళు ఎస్ మ్యామ్.
మెసేజ్ చేస్తే ఎగ్జాక్ట్ అడ్రస్ చెప్తారు.
Yes ma'am.
మీరు అవైలబుల్ ఉన్న టైంలో రావాలి.
పర్లేదు మ్యామ్, 11 to 7 timings వచ్చేసి.
okay ఓకే, ఏ ఏరియా అండి ఇది?
ఇది ఉప్పల్ సంజనా మాలతి అని ఏషియన్ మాల్ బ్యాక్ సైడ్ ఉంటుంది మ్యామ్.
Okay, apartment.
బోడుప్పల్కి వెళ్ళే దారిలో బ్యాక్ సైడ్ ఉంటుందండి.
ఓకేరా, వన్ బై వన్ చూపిద్దామా?
Asian mall. Yes ma'am.
So first అయితే మనం పట్టులో గ్రీన్ కలర్ శారీతో ఓపెన్ చేస్తున్నాము.
Yes ma'am.
So పట్టు అంటే మన దగ్గర ఏ రేంజ్ నుంచి ఉంటాయండి?
ఇవి ప్యూర్ కంచి పట్టు మ్యామ్, బ్రైడల్ అండ్ ఇవి వచ్చేసి 8,000 ఉంటుంది. ఎస్ మ్యామ్, ప్యూర్ కంచి పట్టు.
8,000లో వస్తుంది. ఈ మధ్యలో వచ్చిన ఈ జామెట్రికల్ డిజైన్స్ బాగుందండి. ఇవి పెద్ద బార్డర్ వచ్చింది, పీకాక్ బార్డర్. పై వైపున మనకి 3-4 ఇంచెస్ బార్డర్ వచ్చింది. కింద చాలా పెద్ద బార్డర్ ఉందండి. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు.
Yes ma'am.
Blouse ఇది బ్లౌజరా?
అవును మ్యామ్.
ఓకే. సో ఇదైతే 8,000.
Yes ma'am.
Shipping అంటే ఒకవేళ ఆన్లైన్లో తీసుకో Free shipping.
Shipping free ma'am. Yes ma'am.
So sari అంతా ఇలా వస్తుందండి.
Customization కూడా
మీకు అంటే వాళ్ళకి నచ్చినట్టు కస్టమైజేషన్ కూడా చేయిస్తారా?
చేయించుకోవచ్చు మ్యామ్. వాళ్ళు మాకు ఎస్ మ్యామ్ ఉంటుంది.
అంటే ఇదే రేట్లో కూడా కస్టమైజేషన్ ఉంటుందా?
వాళ్ళకి రేటు అండ్ కలరు, డిజైను వాళ్ళు మాకు కస్టమర్ చెప్పినా కూడా మేము సేమ్ వాళ్ళకి మేము వాళ్ళ బడ్జెట్కి తగ్గట్టు మేము ప్యూర్ పట్టులో చేసిస్తాం.
ఓకే. సో నెక్స్ట్ ఇంకో పట్టు శారీ చూద్దామండి. ఈ కలర్ కూడా బాగా ట్రెండింగ్గా ఉంది మనకి ఇప్పుడు. పట్టు చీరలు కదా, మనకు పెద్ద పెద్ద పళ్ళుస్ అలా వస్తాయండి. ఇలా ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా చాలా బాగుంది. శారీ ఆల్ ఓవర్ మనకి కొంచెం ఆరెంజిష్ టిష్యూకి పింక్ కలర్ షేడ్తో అండి ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్.
ఎస్ మ్యామ్.
కడితే చాలా బాగుంటుంది ఈ చీర. సో శారీ మొత్తం ఇలా క్రీపర్ వీవింగ్ అండి, బిగ్ బార్డర్ ఉంది. ఇదెంతండి?
ఇది కూడా సేమ్ మ్యామ్, 8,000.
8,000లో. అంటే పట్టు అంటే మన దగ్గర 8,000. ఇంకా ఏ ఏ రేట్లలో ఉన్నాయండి?
60,000, 1 lakh వరకు కూడా ఉంటుంది. జస్ట్ మా ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఈ రేంజ్ ఉంది.
ఇవి చూపిస్తున్నారు. అంటే మీరు ఇంకేదైనా ఫొటోస్ అవి కూడా ఇస్తారు.
ఎస్ మ్యామ్. ఇస్తాం మ్యామ్. కస్టమర్ మాకు ఇది చేస్తే ఎస్ మ్యామ్.
ఓకే, వాట్సాప్ చేస్తే మీకు యా డన్ అండి. సో ఇది కూడా కలర్ గ్రీన్లో అండి. బ్యాక్గ్రౌండ్ మొత్తం టిష్యూ అనమాట. ఇలా ఒక గులాబీ డిజైన్ వచ్చింది, లీఫీ డిజైన్ వీవింగ్లో ఉందండి. బిగ్ బార్డర్ రత్నావళి కలర్లో వచ్చిందండి. గ్రీన్కి ఇలాంటి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా యాజ్ యూజువల్ మనకి ఇందాకట్లాగా కొంచెం హెవీ వీవ్డ్ బ్లౌజే ఇచ్చారండి. శారీ ఆల్ ఓవర్ డిజైన్ కూడా చూపిస్తాను. సో శారీ ఆల్ ఓవర్ మనకి లుక్ ఇలా ఇలా వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది. గ్రీన్కి మంచి బ్లూ కలర్తో వచ్చిందండి. 8,000లోనే ఉంది. చాలా గ్రాండ్ లుక్ ఉంది చీర.
ప్యూర్ కంచి పట్టు మ్యామ్.
వెడ్డింగ్ సీజన్ ఉంది కదా, ఇంట్లో నుంచే సేల్ కాబట్టి మనకి ఇలా reasonable prices.
Yes ma'am. Actually yes ma'am.
Showroom prices ఎలా ఉంటాయిరా ఇలా?
ఇవి డైరెక్ట్ ఇవి షోరూంలో అయితే మ్యామ్ 20,000 అట్లా వరకు సేల్ చేస్తారంట మ్యామ్.
ఓహో, వీవింగ్.
డైరెక్ట్ మేము అక్కడ మగ్గము వీవింగ్ దగ్గర నుంచే తీసుకొచ్చిన sarees.
ఓకే, నెక్స్ట్ శారీ అండి
ఇంకా ఇవి కూడా ఓన్లీ 4-5 పీసెస్ మిగిలిన ఈ ప్రైస్ మ్యామ్ 11,000 అబోవ్ 15,000 వరకు నేను Yes ma'am.
అమ్మారు.
ఇంక ఇవి లాస్ట్ పీసెస్.
సో ఇది కూడా ఒక డిఫరెంట్ డిజైన్ అండి. ఇది కూడా గ్రీన్ విత్ మనకి బ్లూ కాంబినేషన్, రత్నావళి బ్లూ ఉంటుంది కదా, ఆ బ్లూ. పళ్ళు పార్టీలా పెద్దగా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఈ ఇందాక చెక్స్ ప్యాటర్న్లోనే వచ్చిందండి. శారీ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది. మంచి రేర్ కలర్ కాంబినేషన్ అండి. ఇలా మంచి డిజైనర్ ఫీల్ ఉంది శారీకి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది కూడా 8,000. ఓకే, ఇదిరా
ఇది 11,000 మ్యామ్.
ఇదేంటి అసలు?
ఇది కూడా కంచిపట్టు, ప్యూర్ కంచిపట్టు ma'am.
Okay, so golden
bridal, complete బ్రైడల్కి కోసం.
థీమ్ తోటి.
Yes ma'am.
ఓకే, సో చిన్న బార్డర్ వచ్చిందండి. మరి రెండు వైపులా ఈక్వల్ బార్డర్ అనమాట. కొంచెం ఎక్కువ హైట్ లేమో అనుకునే వాళ్ళకి ఇలాంటి చిన్న బార్డర్స్ ఇవి బాగా నప్పుతాయి.
అవును.
పళ్ళు ఇలా వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ప్యాటర్న్ మీనా వర్క్ లాగా వస్తుంది. సేమ్ ఇంకా బార్డర్ అంతా శారీలో వచ్చిన బార్డరే వచ్చేసిందండి. సో ఇదైతే ఖచ్చితంగా బయట మనకి ఒక ఎక్కువ రేటే ఉంటుందండి.
అవునండి.
కలర్ కాంబినేషన్ మీకు ఓకే అయితే అసలు వెడ్డింగ్ షాపింగ్ అంటే మీరు ఒక్కసారి ఇవన్నీ నచ్చితే విజిట్ అవ్వండి ఫస్ట్. విజిట్ అయితే చూసుకుంటే మీరు ఫీల్ అవ్వచ్చు.
విజిట్ అయినప్పుడు చూసుకొని డైరెక్ట్గా. అవును.
ఓకే, ఇదండి ఇదే ప్రైస్.
ఈ బాటిల్ ఇది కూడా 11,000 మ్యామ్. ప్యూర్ కంచి పట్టు మ్యామ్ మొత్తం weaving.
ఓకే, చాలా Soft and light weight ఉంది,
Yes ma'am, light weight, carry చేయడానికి ఈజీగా ఉంటుంది.
ఈజీగా ఉంటుంది,
కలర్ కూడా బాటిల్ గ్రీన్ చాలా డీసెంట్ కలర్, silver
బాగుంటుంది అంతా. ఇక్కడ రుద్రాక్ష బూట అండ్ పీకాక్ బూట వచ్చిందండి. పళ్ళు కూడా చాలా పెద్ద పళ్ళు, లైక్ బార్డర్ పెద్ద బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి, మనకి పట్టు అనేది ఇలా కనిపిస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్గా వచ్చిందండి.
plain blouse.
ఏదైతే మనకి పళ్ళులో ఉందో ఆ శారీ బార్డర్ అంచున ఉండే కలర్నే బ్లౌజ్గా తీసుకున్నారు. శారీ ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుందండి. 11,000 అరా.
Yes ma'am.
So green colour కల్నేత shade వచ్చిందండి. ఇలా చాలా బాగుంది and very light weight, pure పట్టు అని చూస్తేనే అర్థమైపోతుందండి. Nice colour and design. ఇంకా ఉన్నాయట, మనం వీడియోలో అయితే కొన్ని చూపిస్తున్నామండి.
ఉన్నాయి మ్యామ్, ఉన్నాయి మ్యామ్, ఉన్నాయి ఉన్నాయి ma'am.
ఈ వీడియోలో మనం ప్యూర్ పట్టుస్ and fancy cottons అన్నీ కవర్ చేద్దాము.
Yes ma'am, yes ma'am. High price నుంచి మన దగ్గర లో 500 అబోవ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మ్యామ్ sarees మ్యామ్.
ఓకేరా, ఇది ఎలాంటి కాస్ట్లో ఉందండి?
ఇది కూడా 11,000 మ్యామ్. ప్యూర్ కంచి పట్టు మ్యామ్ ఇది.
చాలా లైట్ వెయిట్ ఉంది ఇది కూడా.
Yes ma'am.
So red based మనకి మజంతా పింక్ బార్డర్స్ వచ్చిందండి. కడి బార్డర్ పైన ఇదంతా మ్యాంగో డిజైన్ సిల్వర్ అండ్ గోల్డ్తో వచ్చింది. బార్డర్ చాలా పెద్దగా ఉంది.
ఇది కూడా బ్రైడల్
పళ్ళు చూడండి, చాలా రిచ్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ కూడా మనకి పట్టు బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్
శారీ ఆల్ ఓవర్ మనకి red and magenta pink colour combination, ever green colour combination అండి పట్టులో. సో జస్ట్ కలర్ అర్థం కావడం కోసం బాగుంది చీర అయితే. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము. ఇవన్నీ కూడా ప్యూర్ పట్టులో. ఇంకా ఎన్ని డిజైన్స్ ఉంటాయిరా? ఒకవేళ ఇక్కడికి విజిట్ అవ్వాలి అనుకునే వాళ్ళు అనుకుంటారు కదా.
ఉన్నాయి మ్యామ్. ధర్మవరం ఉన్న ధర్మవరం, వెంకటగిరి, సాఫ్ట్ సిల్క్స్ అవన్నీ ఉన్నాయి ma'am.
ఓకే, అవన్నీ కూడా ఉంటాయి.
Yes ma'am, yes ma'am.
so ఇవన్నీ ప్యూర్ పట్టు.
Okay.
ఇవే కాదు ఇంకా చాలా రకాల ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఒకవేళ పెట్టుబడుల కోసం అలా చూస్తున్నట్లయితే ఇవి ఎలాంటి బడ్జెట్?
Yes ma'am. ఇది 1200 మ్యామ్. మాకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మాకు పంపిస్తే మేము షిప్పింగ్.
1200 భలే ఉంది రా చీర మాత్రం.
సాఫ్ట్ సిల్క్ మ్యామ్, పట్టు శారీలానే ఉంటుంది సేమ్.
సిల్వర్ అండ్ కాపర్ వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్లో వచ్చిందా?
ఎస్ అవును మ్యామ్.
ఓకే అండి, చాలా క్యూట్ ఉంది. రీజనబుల్ ప్రైస్ అండి, వెరీ లో బడ్జెట్లో మంచి లుక్ ఉంది చీరకి. ఇది ఒక డిజైన్ అండి, blue and maroon colour combination ఇది.
ఎస్.
బార్డర్లెస్ sarees ఇవి ఇంకా.
అవునండి, సాఫ్ట్ సిల్క్ ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది.
ఓకే, బ్లౌజ్ కూడా మనకి ఇదే కలర్లో వస్తుందండి.
బార్డర్లెస్. Yes ma'am.
All over sari ఏమో మనకి ఇదే బ్లూతో వచ్చేస్తుంది. ఎంత ఇది?
1200 ma'am.
Only 1200.
Yes
Same డిజైన్లో మళ్ళీ కలర్లు అట్లా దొరుకుతాయా?
ma'am. దొరుకుతాయి మ్యామ్.
ఓకే, సేమ్ ఆ 1200 రేంజ్లోనే. ఇందాక ఒకటి ఎల్లో ఒకటి చూసాం కదా, ఎల్లో పింక్ అదే కాంబినేషన్ అండి.
ఎస్ మ్యామ్. అవును అవును అవును.
బుటీస్ అనేది మారాయి. అక్కడేమో కొంచెం మనకి డైమండ్ షేప్లో ఉన్నాయి, ఇవేమో ఇలా.
డైమండ్ షేప్, అక్కడ ఫ్లవర్స్, గ్రీన్ కలర్.
ఇదేమో గ్రీన్కి ఏ కలర్
ఇంకా ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మ్యామ్, అవైలబుల్ ఉన్నాయి.
ఇందులోనా?
ఉన్నాయి. ఇప్పుడు వీడియో షార్ట్ అయిపోతుంది కదా.
సో ఎన్ని కలర్స్ ఉంటాయరా ఈ డిజైన్లో?
ఉన్నాయి మ్యామ్, ఒక 10-15 కలర్స్ వరకు ఉన్నాయి.
ఓ, సో ఈ డిజైన్లో 10-15 కలర్స్ ఉన్నాయి.
మేము వీడియో.
ఓకే అండి, ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసి పళ్ళు కలర్లోనే వస్తుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ మనకి అంటే ఈ బుట్టి షోల్డర్ దగ్గర వచ్చాయరా?
అవునండి,
ఓకే, ఎంత అన్నారు ప్రైస్ ఇది?
Same ma'am, 1200.
1200. ఓకేరా. సో ఇందులో అయితే 12 కలర్స్ దాకా ఉన్నాయటండి. తను మీకు వాట్సాప్ చేయండి, పంపిస్తారు.
ఇవి ఫ్యాన్సీ మ్యామ్ బన్నీ.
నెక్స్ట్ ఓకే, ఇవన్నీ పెట్టుబడులకి ఇంకా తక్కువ రేట్లో.
Yes ma'am, 1800 ma'am.
Okay
బాగుంటుంది. ఇది కూడా ట్రెండ్, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్.
ఓకే, పెద్ద బార్డర్ వచ్చింది. శారీ అంతా మనకి మిడిల్ పార్ట్ అంతా ఇలా వచ్చేస్తుందండి.
కట్టుకుంటే బాగుంటుంది మ్యామ్.
కట్టుకుంటే బాగుంటుంది.
ఇవి కలర్ కాంబినేషన్.
పళ్ళు పార్ట్ అండి. ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా మొత్తం బుటీస్తో బాగుంది ఇది. ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయండి?
5, 6 5 ఉన్నట్లున్నాయి మ్యామ్.
ఓకే, ఇవా? ఓకే, చూడండి కలర్ కాంబినేషన్స్, గ్రాండ్ లుక్ ఉంది. ఒకవేళ తక్కువ రేట్లో కొంచెం డిఫరెంట్గా కూడా ఉందండి చీర. సో ఎక్కువగా ఎగ్జిబిషన్స్ అయితే ఎక్కడెక్కడ పెడుతుంటారండి మీరు?
ఇట్లా హోటల్స్, అపార్ట్మెంట్స్ దగ్గర అట్లా పెడతారు కదా, అక్కడ
ఓకే, సో ఇది ఒక కలర్ అండి. ఈ 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో.
ఉన్నాయి.
నెక్స్ట్ డిజైన్
ఇది tissue, Banaras tissue ma'am.
రెండు వైపులా ఈక్వల్ బార్డర్స్ తోటి కొంచెం చాలా ట్రెండీగా మంచి కాన్సెప్ట్తో వచ్చాయండి.
Yes ma'am.
Okay, so పిస్తా షేడ్కి yellow colour Tissue work తోటి వచ్చింది.
Yes ma'am.
ఎంతండి ఇది ప్రైస్?
Pure Banaras ma'am, 1750.
బాగుందిరా లుక్ అయితే డిఫరెంట్గా ఉంది.
1750. డిఫరెంట్ కలర్ కూడా, పేస్టల్ కలర్స్.
బ్లౌజా?
Yes ma'am, కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ఇది కూడా ప్యూర్ బెనారస్ మ్యామ్, వారణాసి నుంచి.
ఓకే ఓకే, అంటే లైక్ ఇది మనం వన్ లేయర్ అట్లా పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది ఇంకా.
Yes ma'am.
So భలే ఉందండి. అంటే దీనికి ఇచ్చిన బ్లౌజ్ కాకుండా ఇంక వేరే ఏదైనా వేసుకుంటే చాలా రిచ్ లుక్ ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంది.
పెయిరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
సో ఈవినింగ్ రిసెప్షన్స్కి అట్లా ఒక 6-7 వేల చీర లాగా ఉందండి.
ఎస్ మ్యామ్, లైటింగ్కి ఇంకా మంచిగా షైన్ అవుతుంది.
యా, బాగుంటుంది. సో ఇప్పుడు మన దగ్గర ఎన్ని కలర్స్ ఉన్నాయి?
అందులో కలర్స్ 3 కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే, ఇదేంట్రా?
ఇది గోల్డ్ కలర్ ఉంది. ఇది కూడా కాంజీవరం బెనారస్.
ఓకే, అందులో కాదా?
అది ఇవి ఇందులో ఇంకొక కలరు,
ఓకే, సో ఇందులోనే ఇది ఇంకొక కలరా?
ఇదొక కలరు, 3 కలర్స్.
ఓకే అండి. సో నెక్స్ట్, ఓకేరా.
1750.
నెక్స్ట్ ఇదండి
ఇది కూడా సేమ్ రేంజ్ మ్యామ్, జస్ట్ ఇది కొంచెం హెవీ.
ప్రైజా? సో అదంతా వర్క్ వచ్చిందనా?
ఓకే. సో దీనికి ఒక లేస్ అటాచ్ చేశారండి మొత్తం.
ఇది జస్ట్ 1950. లేస్ అటాచ్ చేసి ఇట్లా కుందన్ టైప్ ఇట్లా ఉంటుంది. బ్రైడల్కి ఎవరైనా బడ్జెట్లో కానీ ఇట్లా ఫోటోషూట్స్కి.
పెళ్లి కూతురు చేసేటప్పుడు అట్లా డిఫరెంట్గా కట్టుకోవాలి అనుకుంటే బ్లౌజ్ అండి, పళ్ళు అండ్ ఇదంతా కూడా శారీ పార్ట్.
ఎస్,
ఓకే.
ఇది 1950 మ్యామ్.
సో ఓకేరా, ఫ్యాన్సీ sarees కూడా చూపిద్దామా?
ఇవి 1750. ఎస్ మ్యామ్, ఇవి చాలా రెగ్యులర్ వేర్ అట్లా, ప్లస్ చిన్న కుందన్స్ వచ్చేసి.
ఓకే, స్కాలపింగ్ వచ్చింది.
Yes ma'am, white colour blouse ఉంటుంది. బ్లౌజ్కి కూడా మీరు ప్లెయిన్ ఉంటుంది, దానికి కూడా కుందన్ వర్క్ ఉంటుంది మ్యామ్.
సో బ్లౌజ్ అయితే వైట్లో వచ్చిందండి. శారీ ఆల్ ఓవర్ మనకి లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది.
ఇట్లా స్టోన్ వర్క్ ఉంటుంది, సింపుల్ స్టోన్ వర్క్ ఉంటుంది.
ఓకే, ఎంతమ్మా ఇది?
ఇది 1200 మ్యామ్.
ఓకే, కలర్స్ చూపిద్దామా? ఎన్ని కలర్స్ ఉన్నాయనా?
అన్ని light colours ma'am, pastel colours బాగుంటుంది, లైట్ వెయిట్.
అంటే ఇంకేదైనా టెంపుల్స్కి అట్లా వెళ్ళడానికి వాటికి కూడా బాగుంటాయండి.
జస్ట్ 1200.
లుక్ వైజ్ చాలా లైట్ వెయిట్ ఉన్నాయి.
క్వాలిటీ కూడా బాగుంటుంది మ్యామ్,
ఓకే, ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్గానే ఉన్నాయండి.
లైట్ వెయిట్.
డెఫినెట్గా మీరు ట్రై చేయండి, ఏదైనా నచ్చితే. నెక్స్ట్ డిజైన్ చూపిద్దాము. సో నెక్స్ట్ ఇవేంటివిరా?
ఇవి మూంగా సిల్క్ మ్యామ్.
ఓకే, బాగా నడుస్తున్నాయి కదా.
Ma'am,
అంటే ఇవి రిచ్ ఫీల్ ఉంటాయి, రేట్ తక్కువ, కొంచెం light weight ఉంటాయి, లుక్ బాగుంటాయండి కడితే.
yes. And blouse light weight ఉంటుంది. ఇవి కూడా హాట్ సెల్లింగ్ ఐటమ్ ఇవాన్షి కలెక్షన్స్లో.
ఓకే,
ఇప్పుడు చాలా సెట్స్ తీసుకున్నాం. ఇవి సేల్ అవ్వడం, మళ్ళీ తీసుకురావడం, రిపీటెడ్ రిపీటెడ్.
ఓకేరా. అంటే చూడ్డానికి బాగుంటాయి. ఇట్లా లేస్ వర్క్తో వచ్చాయండి.
అవును
బార్డర్స్ కూడా బాగున్నాయి, అంటే బాగుంది మెటీరియల్ కూడా.
అవును,
బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్ ఇచ్చారండి.
స్టార్టింగ్ నుంచి మేము ఇవి రిపీటెడ్గా సేల్స్ ఎక్కువ అవుతాయి.
ఎక్కువగా సేల్ చేశారా? ఎంతరా ఇవి?
ఇవి కూడా 1600.
ఓన్లీ 1600లో మంచి కాంట్రాస్ట్ బ్లౌజు, మొత్తం లేస్ వర్క్ కూడా వచ్చిందండి. మనకు లేస్ కొనాలంటే ఒక 200-300 అయినా ఈజీగా అవుతుంది. స్టిచ్చింగ్ ఒక మళ్ళీ ఎక్కువ తీసుకుంటారు.
బ్లౌజ్కి కూడా లేస్ ఇచ్చారు.
ఓకేరా. సో ఇంకొకటి, ఇదేమో ఫస్ట్ కలర్ మనందరికీ ఫేవరెట్ ట్రెండింగ్.
Green and
ఇది green and red colour, ever green colour combination అండి. ఇది ఒకటి ఉంది. సో ఇది టీల్ బ్లూకి పింక్ ఇచ్చారండి, చాలా బాగుంటుంది. కొంచెం రేర్ కలర్ కాంబినేషన్ ఇది. ఇలా వస్తుంది మీకు మొత్తం లేస్ వర్క్ అనేది. దానికి సంబంధించిన బ్లౌజ్ అండి, చాలా రేర్గా ఉంటుంది ఇదైతే. సో ఫస్ట్ చూసారు కదా, పర్పుల్కి ఎల్లో, అదే ఆపోజిట్లో వస్తుంది ఈ కలర్ కాంబినేషన్ మీకు. ఇలా బ్లౌజ్కి కూడా అన్నిటికీ లేస్ వర్క్ వచ్చింది. ప్రైస్ ఎంత అన్నారు?
only 1600 ma'am.
1600. Shipping అయితే Free shipping.
Shipping free ma'am.
ఇదిరా నెక్స్ట్
ఇవి కూడా 1250 మ్యామ్.
1250.
Yes ma'am.
Fabric ఏంట్రా ఇది?
ఇది వచ్చి georgette ma'am, pure georgette.
okay,
దీనికి సపరేట్ బ్లౌజ్ పీస్ ఇచ్చారు.
సో ఇలా ఇది కొంచెం పెయింటెడ్ ఆ స్టైల్లో వచ్చిందండి.
Yes ma'am, brush paint లాగా georgette.
మెటీరియల్ మాత్రం భలే ఉంటుంది. ఈ శారీలో ఒకటి నా దగ్గర కూడా ఉంది.
Okay ma'am. Blouse ma'am, దాని బ్లౌజ్ సపరేట్ బ్లౌజ్ వస్తుంది దీనికి.
ఈ వర్క్ లేదు కానీ చాలా బాగుంటుందండి. ఓకేరా.
ఓన్లీ 1250.
ఓకే, ఇదైతే ఈ ఫ్యాబ్రిక్ చాలా హిట్ అయిన ఫ్యాబ్రిక్ అండి. ఇది ప్యాటర్న్ కొత్తగా తీసుకున్నారు, ఈ పెయింటెడ్ స్టైల్ అనేది. యంగ్స్టర్స్కి బాగుంటుంది, రిసెప్షన్స్కి అట్లా సంగీత్స్కి.
క్రీమ్. అవును,
కానీ కలర్ కాంబినేషన్స్ కూడా భలే వచ్చాయి రా అసలు.
కాలేజ్
చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్. ఇవేంటివమ్మా?
వచ్చేసి 850 మ్యామ్. ఇవి టస్సర్ సిల్క్ అంటారు. టస్సర్ పైన ఇట్లా lotus painting.
Okay, tussar silk అఫీషియల్గా వేర్ చేసే వాళ్ళకి బాగుంటుంది.
ఎస్ మ్యామ్, బాగుంటుంది ఇట్లా లోటస్.
చాలా బాగుందండి. అంటే painted style.
అందులో అన్ని pastel colours, Yes, paint brush paint lotus.
Sari అంతా మనకు అదే పెయింటింగ్ అనేది వస్తుంది. పళ్ళు పార్ట్ ఈ విధంగా వచ్చిందండి. టాజిల్స్ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి మీకు ఈ విధంగా వస్తుందండి, లోటస్ డిజైన్ అనేది.
Yes, lotus design.
Okay, ఎంత ఇది?
850 ma'am.
Only 850.
Yes ma'am.
బాగుందండి, చాలా బాగుంది చీర. సో ఇది ఈ కలర్ కాంబినేషన్ ఒకటి ఉంది షేడెడ్ దీంట్లో. ఇది చూడండి, చాలా బ్యూటిఫుల్ సింపుల్ కలరు, పిస్తా షేడ్లో.
Pista green.
సో వీటి తర్వాత మనం ఇంకొన్ని cottons and other fancy items ఉన్నాయి చూద్దాం. సో ఫ్యాన్సీలో ఇంకొన్ని కలెక్షన్స్ అండి. టిష్యూ,
ఇది ఆర్గంజా మ్యామ్.
ఓకే,
ఆర్గంజా పైన జస్ట్ ఎంబ్రాయిడరీ ఉంటుంది.
ఎంత ఇవి?
కట్ బార్డర్తో ఉంటుంది. బార్డరే మొత్తం ఉంటుంది. 2700 మ్యామ్.
ఓకే, మొత్తం ఎంబ్రాయిడరీ నీట్గా ఉంది, ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి.
కలర్ కూడా మంచిది.
వీటిల్లో లో రేంజ్లో కూడా ఉంటాయి కానీ చాలా థిక్ ఉంది మెటీరియల్,
ఇది మంచి ఫ్యాబ్రిక్ మ్యామ్, ప్యూర్ organza ఇది.
చాలా బాగుందిరా.
వీటిలో చాలా ఇమిటేషన్స్ అట్లా కూడా ఉంటాయి.
అవును, చాలా ఇమిటేషన్స్ ఉన్నాయి. ఒకవేళ ప్యూర్ కావాలనుకుంటే మీరు విజిట్ అవ్వండి ఇక్కడికి, క్వాలిటీ అనేది ఫీల్ అవ్వచ్చండి. వెడ్డింగ్ సీజన్లో ఎవరికైనా పెట్టుబడికి దానికి కూడా వర్కౌట్ అవుతుంది.
ఎస్,
ఇదిరా?
ఇది కూడా same ma'am, 27 green colour.
okay, 27 రేంజ్లో.
ఇది కూడా ఆర్గంజా పైన జస్ట్ కట్ వర్క్ ఉంటుంది.
ఓకే, సో మొత్తం ఎంబ్రాయిడరీ కూడా చూడండి నీట్గా ఉంది, కట్ వర్క్ అది వచ్చిందండి.
మొత్తం ఇదంతా వర్క్.
ఇందాక ఒకటి Open చేసాం కదా, అందులోనే గ్రీన్ కలర్లో ఈ కలర్ కూడా ఉంది.
ఇందులోనే same.
ఇవి మంచిగా అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చాయి క్వాలిటీ, ఇప్పుడు ఇంకా వీటిల్లో ఇమిటేషన్స్ ఎక్కువ వస్తున్నాయి.
Yes yes ma'am. Yes ma'am.
ఇంక ఇవి కాకుండా కొన్ని ఫ్యాన్సీ sarees కూడా చూద్దాము.
Glass tissue ma'am, with work, blouse work ఉంటుంది. ఇది ప్లెయిన్ ఉంటుంది శారీ అంతా.
ఎంత ఇవి?
జస్ట్ 850 మ్యామ్.
ఓకే, ఇలా వస్తుంది.
శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది, లైట్ వెయిట్. బ్లౌజ్కి వచ్చేసి వర్క్ వస్తుంది.
ఓకే, ఓ శారీ కడితే లుక్ ఎలా ఉంటుందనేది ఇక్కడ ఉంది, అదే ఇది.
850 రూపీస్. Same.
ఓకే, సో ఈ కలర్స్ ఉన్నాయి ఇందులో. 850 కదరా?
Yes ma'am.
ఇదిగోండి, ఇదొక కలర్ ఉంది బ్లూ, ఇది చూడండి పింక్ ఉంది,
గ్రీన్.
గ్రీన్ కూడా ఉందండి. 850 రూపీసే, Reasonable ప్రైస్లోనే.
Yes ma'am. కలంకారీ ప్యాటర్న్లో వస్తుంది, ఫ్యాన్సీ షైనింగ్.
ఇవి ఏ రేంజ్ రా?
ఇది కూడా 1250 మ్యామ్.
ఓకే, సో పైతానీ పళ్ళు వచ్చింది దీనికి,
Yes ma'am.
రెండు వైపులా చిన్న బార్డర్స్ అన్ని, మొత్తం కలంకారీ థీము, పళ్ళు హైలైట్ అండి దీనికి పైతానీ లుక్ తోటి. అండ్ బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్లో వచ్చింది. ఓకే,
ఇది కూడా సేమ్ మ్యామ్, 1250.
ఇందులోనే కలర్ వేరేది, ఫ్యాబ్రిక్ సేమ్. ఓకే,
ఇవి వచ్చేసి చందేరి కాటన్. ఇది కూడా హిట్.
చాలా సాఫ్ట్ ఉన్నాయిరా.
ఇది కూడా హిట్.
అంటే ఇది ఇట్లా చూడాలి, ఎదురుగా వచ్చి చూస్తే ఇంకా ముట్టుకుంటే వదలరు.
ఎస్ మ్యామ్, పట్టుకుని చూస్తే తెలుస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా Yes, office Chanderi cotton ma'am.
ఆఫీస్ వేర్కి భలే ఉంటుందిరా. ఎంత ఇది?
ఇది వచ్చి 1000 రూపీస్ మ్యామ్.
ఓకే, చాలా చాలా బాగుందండి చీర మాత్రం.
మీకు సేమ్ సారీ బయట ఇంకెక్కువ ప్రైస్కి దొరుకుతుంది.
క్వాలిటీ బాగుంది, soft ఉంది Material అయితే.
Yes ma'am, quality.
ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అనమాట.
Yes,
చాలా చాలా సాఫ్ట్ ఉందండి. ఒకవేళ ఎవరైనా ఇది నేను చెప్పింది విని ఆన్లైన్లో ఆర్డర్ చేసినా చాలా బాగుంటుంది ఇది.
క్వాలిటీ అన్నీ మంచిగా ఉన్నవి తీసుకో. అందులో ఇంకొకటి గ్రీన్ కలర్ ఉంటుంది, సేమ్ కలర్.
ఓకే ఓకే, మన దగ్గర బాగా సేల్ అవుతున్నాయా?
ఎస్ మ్యామ్, ఇవి మంచి సేల్.
కలర్స్ కూడా బాగున్నాయిరా బ్రైట్గా. ఓకే, ఇదేంట్రా?
ఇది tabby silk ma'am. Tabby silk just మామూలు లైట్ వెయిట్ ఉంటుంది.
ఇలా కట్ వర్క్ తోటి వర్క్ వచ్చింది. ఇంకా శారీస్ని కట్టే వాళ్ళకి కొన్ని కొన్ని ఈవెంట్స్కి చాలా బాగుంటుంది.
ఎస్, ఇది కూడా 1500 మ్యామ్.
ఎంత ఇది? ఓకే, ఇది
ఇది 1500 మ్యామ్. ఇందులో ఇంకొక colour blue.
15. Okay okay, so next కాటన్స్కి వెళ్ళిపోదామా?
Yes ma'am, pure handlooms ఇవి.
Okay okay,
Pure handlooms Mangalagiri Kalamkari.
cottons మన దగ్గర ఏ రేంజ్లో ఉన్నాయిరా?
Yes ma'am, no synthetic colours. ఇవి 850 ఉంది మ్యామ్. ఇంక ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి కమింగ్.
ఓకే, సో మీ ఎగ్జిబిషన్స్లో ఎక్కువగా కొంటారా?
ఏది? Yes ma'am.
ఇది పళ్ళు అండి కలంకారీ కాటన్స్కి. ఇంకా బ్లౌజ్ వస్తుంది, కొన్నిటికి క్రీమ్ వస్తుంది, కొన్నిటికి ఇలాంటి ప్రింట్స్ ఇస్తారు. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
Hand block prints వస్తున్నాయి.
850 rupees, shipping free.
Yes ma'am, 850 shipping free.
Okay, so almost manufacturers దగ్గర కూడా అదే రేట్ ఉందండి. సో వీటిల్లో చాలా ఉన్నాయి తన దగ్గర.
అవునవును,
వీటికి ఓపెన్ చేసిన ఫొటోస్ ఉంటాయి కదరా,
ఉన్నాయండి. కావాలంటే ఎవరైనా స్క్రీన్ షాట్ తీస్తే మేము ఓపెనింగ్ వీడియో పంపిస్తాం.
ఫోటో పంపిస్తారు. ఓకే, అంటే ఇంక ఇవన్నీ కాటన్ చీరలు కదండి, మళ్ళీ అన్నీ ఓపెన్ చేయలేము కాబట్టి నేను ఇట్లా పెడుతున్నాను.
అవును.
మీకు ఒకవేళ కలర్ కాంబినేషన్ నచ్చితే ఓవరాల్ పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది అనేది
ఒకవేళ మాకు పింగ్ చేసినా వాళ్ళు ఫుల్ వీడియో పెట్టమన్నా కూడా వాళ్ళకి కస్టమర్కి మేము వాట్సాప్లో ప్రొవైడ్ చేస్తాం.
ఫుల్ వీడియో ఇస్తారు.
ఎస్
సూపర్. సో ఇవన్నీ కూడా మనకి కాటన్స్లో 850 రూపీస్లో. ఈ కలంకారీలో కలంకారీ సిల్క్ అని కూడా ఉంటాయి, అవి కూడా ఉంటాయి.
ఎస్ మ్యామ్. ఎస్ ఉన్నాయి మ్యామ్, అవి కూడా ఉన్నాయి.
అవి కూడా తీయండి మీరు ఈ లోపల. ఇవన్నీ కూడా మనకి 850 రూపీస్లోనే అండి, షిప్పింగ్ ఫ్రీ. ఈ ఆరెంజ్ కలర్, ఇంక ఇవి రిపీటెడ్ డిజైన్స్ కలర్స్ అండి,
ఎస్ అండి, అవును.
వస్తూనే ఉంటాయి. ఇలాంటి
ఇది నెల్లూరు సిల్క్ అని కలంకారీలు.
చూపిద్దాం, కాటన్స్ తర్వాత చూపిద్దామా?
ఇవి అయిపోయాయి.
ఓకే, బ్యూటిఫుల్ కలర్స్ అండి.
ఇవి కట్టుకుంటే లుక్ బాగుంటుంది మ్యామ్, చూసే కంటే కట్టుకు సిటీస్.
అవునరా, ఎస్పెషల్లీ వీటిని ఊర్లలో కంటే సిటీస్లోనే ఎక్కువ కొంటారు తెలుసా.
అవును మ్యామ్, ఎందుకంటే ఇంకా అవి ఎవరికైనా స్కిన్ ఎలర్జీ ఉన్నా కూడా ఇవి natural colours, natural dyes.
అఫిషియల్ లుక్, natural dyes కదా, చాలా బాగుంటాయండి క్వాలిటీ మాత్రం. అది కూడా మన ఆంధ్రాలో పెడనలో తయారు చేస్తారు, అంతా మ్యాన్ మేడ్ అండి, మెషినరీ తక్కువగా.
Yes ma'am, అక్కడ నుంచే మ్యామ్, పెడన నుంచే. నేను ఇది వచ్చేసి కలంకారీ నెల్లూరు సిల్క్.
నెక్స్ట్ ఏమున్నాయిరా?
ఇది చూపిద్దాం, నైజాం బోర్డర్. ఇది వచ్చేసి హ్యాండ్ బ్లాక్ ప్రింట్, ఇట్లా hand block.
ఓకే ఓకే, ఇక్కడ మాత్రం హ్యాండ్ బ్లాక్ ఇచ్చారు, ఇదంతా స్క్రీన్ ప్రింటింగ్ వస్తుంది, మధ్యలో జరీ కూడా ఇచ్చారండి.
Yes ma'am. Yes,
ఎంతమ్మా ఇది?
ఇది 2200.
ఓకే, అంటే ఇంకా ఏమంటారు,
కలర్స్ ఉన్నాయి ఇందులో, కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి.
ఒక మంచి పట్టు ఫీల్ ఉంటుందండి.
ఫీల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్ ఉంటుంది.
అన్నీ కూడా న్యాచురల్ డైసేనండి.
ఎస్,
ఇక్కడ చిన్న టాజిల్స్ వస్తుంది. అండ్ ఇందులో మన దగ్గర ఎన్ని ఉంటాయినా? ఇది బ్లౌజ్ పార్ట్ అండి.
ఇందులో కలర్స్ చాలా కలర్స్ ఉన్నాయి.
బ్లౌజ్ కూడా మనకి హ్యాండ్ బ్లాక్తోనే వచ్చింది.
హ్యాండ్ బ్లాక్ వస్తుంది.
ఓకేరా. సో నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు?
అందులోనే సేమ్ ఇది వచ్చేసి
నిజాం బార్డరా?
ఇది నిజాం బార్డర్ అంటారు, స్మాల్ బార్డర్.
ఇది ప్రైస్ అండి?
ఇది వచ్చేసి 2500.
ఓకే
జస్ట్ బార్డర్ ఒకటి డిఫరెన్స్ ఉంటుంది. ఇది కూడా సేమ్.
ఓకే ఓకే. ఇందులో ఇప్పుడు నిజాం బార్డర్ ఏది?
ఇది నిజాం బార్డర్, ఇది వచ్చేసి బ్లాక్ ప్రింట్.
ఓకే ఓకేరా.
ఇందులో మామూలుగా ఇంకా కలర్స్ ఉన్నాయి. మీ కస్టమర్ ఒకవేళ వాట్సాప్ చేస్తే మేము ప్రొవైడ్ చేస్తాం.
అమ్మాయి దగ్గర స్టాక్ అయితే ఉందండి. వాళ్ళు ఈరోజే సర్దుకుంటూ హడావిడిగా ఉన్నారు కొంచెం. ఓకే, ఇవన్నీ 22, 21 ఆ రేంజ్లో. ఇది చూడండి.
ఎస్ మ్యామ్, ఇది కొంచెం తక్కువ ప్రైస్ మ్యామ్, జస్ట్ 1200. ఇది పెన్ కలంకారీ.
సో దీని మీద చాలా కాంట్రవర్సీస్ కూడా నడిచాయి, ఆ చీరే ఈ చీర.
ఎస్, అవును,
ఓకే, యా యా.
చూసారా మీరు?
సో ఇంకా ఏమేమి ఉన్నాయరా?
ఇది వచ్చేసి ప్యూర్ మంగళగిరి పట్టు.
ఓకే ఓకే
ఇలా కూడా మన దగ్గర ఉంటాయి మంగళగిరి ప్యూర్ పట్టు.
ఓకే. దీని బ్లౌజ్ ఇదా?
Yes ma'am, 2500 same ma'am.
ఎంత ఇది? ఓకేరా. Okay, ఈ బ్లౌజ్ ఆప్షన్స్ వేరేటి అడిగితే ఇస్తారా? అంటే ఇప్పుడు మీరు ఇచ్చిన బ్లౌజ్ నచ్చకపోతే అలా లేదా?
ఆహా, అలా లేదు మ్యామ్, శారీకి వచ్చిన
ఓకేరా. సో తన దగ్గర డ్రెస్సులు కూడా బాగున్నాయండి. ఫస్ట్ బాగా hot selling item georgette frocks. ఇవెంతరా?
750 ma'am.
Sizes ఏమేమి ఉంటాయి?
Medium to double XL, triple XL వరకు సరిపోతుంది.
దేనికి ఆ సైజ్ ఉంటాయా లేకపోతే ఫ్రీ సైజ్ ఉంటుందా?
Free size ma'am. Double XL అంటే త్రిబుల్ XL వాళ్ళు వేసుకోవచ్చు.
ఓ
మీడియం అంటే XL వాళ్ళు లార్జ్ వస్తుంది.
ఓకే. సో ఇప్పుడు ఇదంతరా?
ఇది కూడా సేమ్ మ్యామ్, 750.
ఓకే. సో ఇవన్నీ కూడా 750లోనే. అంటే ఇవి ఏ సైజ్కి ఆ సైజ్ ఉండవారా?
మీడియం టు ఉన్నాయి మ్యామ్, ఇందులో కలర్స్ సైజెస్ ఉన్నాయి. ఇప్పుడు ఈ కలర్లో సేమ్ మనకి మీడియం టు డబుల్ XL ఉంటుంది.
ఓకే ఓకే
మీడియం అంటే లార్జ్ వాళ్ళు వేసుకోవచ్చు, డబుల్ XL అంటే త్రిబుల్ XL వరకు ఉంటుంది.
ఓకేరా. సో ఇవి
ఇందులోనే కాటన్ ఉంది. కాటన్లో 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్.
ఓకే. సో కాటన్ అయితే ఎంతరా?
కాటన్ కూడా సేమ్ ప్రైస్ మ్యామ్. ఇట్లా నీళ్ళు ఎంతవరకు వస్తుంది.
ఓకే,
ఇది ఒక కలర్ ఉంది, బ్లూ.
750.
Yes ma'am, 750.
Super. ఓకేరా.
ఈ 3 పీస్ సెట్స్,
3 పీస్లలో ఏమేమి ఉన్నాయరా?
3 పీస్ ఇది just 800 ma'am.
3 piece set, shipping free.
Yes ma'am, shipping free.
Sizes ఉన్నాయారా?
Yes ma'am, medium to double XL అన్నీ.
ఇదిరా?
ఇది కూడా అంతే ma'am.
Okay, 800.
Yes ma'am, ఇది కూడా 800.
Okay, ఇది ఓకే. సో అందులోనే ఇది ఇంకొకటి.
Yes ma'am, ఉన్నాయి మ్యామ్, సైజెస్ ఉన్నాయి.
అన్ని సైజెస్ ఉన్నాయండి. ఓకే, ఇది కూడా 8.
ఇది కూడా సేమ్.
ఓకే
ఇవి కొంచెం 1250 మీకు.
ఓకేరా.
అంటే చున్నీ గ్రాండ్గా వస్తుంది, దుపట్టా వచ్చేసి ఇట్లా డిజిటల్ ప్రింట్ లాగా వచ్చేసి ఇట్లా వర్క్ వస్తుంది.
ఓకే ఓకేరా. ఓకే.
1250.
సో ఇదిరా?
ఇది కూడా 1250 మ్యామ్.
ఓకే.
ఇది ఇప్పుడు ఎస్ మ్యామ్, ఇప్పుడు నేను వేసుకున్నాను కదా సేమ్ డ్రెస్,
ఇవన్నీ 1250 రేంజ్. థ్రెడ్ వర్క్ మీరు వేసుకున్న డ్రెస్. ఓకే, నైస్, బాగుంది. కలర్ కూడా బాగుంది.
రోమన్ సిల్క్, ఇట్లా చున్నీ ఇట్లా వస్తుంది.
ఆహా, ఓకే ఓకేరా.
1250.
ఇదైతే వాటికన్ సిల్క్ మెటీరియల్ అండి. ఇక్కడ సింపుల్ ఎంబ్రాయిడరీ, కలర్ చాయిస్ కూడా చాలా బాగుంది.
అవును,
So okay
1250, medium to XXL sizes. కూడా Roman silk, peach colour, అది
okay, ఇలా 3 3 పీస్ సూట్స్ అండి ఇవన్నీ. తన దగ్గర bottoms కూడా ఉన్నాయి.
straight pant,
ఏ బ్రాండ్ రా? బ్రాండా నాన్ బ్రాండెడా?
pure cotton ma'am, brand.
కాటన్లో సమ్మర్కి దానికి బాగుంటాయి.
Yes ma'am,
అండ్ కొన్ని కొన్నిసార్లు మనం లెగ్గిన్స్ leggings కాకుండా ఇవైతే కొంచెం కంఫర్టబుల్గా ఉంటాయి.
yes, like yes ma'am, పాకెట్ కూడా అవైలబుల్ ఉంటుంది.
ఎంతరా ఇవి?
400 ఓన్లీ, చాలా కంఫర్టబుల్ ఉంటుంది, Pure cotton.
ఓకే, ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది. Sizes ఉంటాయరా?
Yes ma'am, ఇందులో కూడా స్మాల్ సైజ్ నుంచి XXXL వరకు అన్ని కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఏమేం కలర్స్ ఉన్నాయో? ఓకే, క్రీమ్ కూడా ఉందండి.
ఏ కలర్ కావాలి అన్ని కలర్స్ ఉన్నాయి.
ఇలా
మీకు ఏ కలర్ కావాలంటే మెసేజ్ చేస్తే ఇంకా ఉన్నాయి మ్యామ్, అన్ని కలర్స్ ఉన్నాయి యాక్చువల్లీ.
పింక్, యా ఓకే. అంటే తను ఇక్కడ ఇప్పుడే సర్దుతుందండి. మీరు వాట్సాప్ చేశారంటే ఓన్లీ లెగ్గిన్స్ కూడా ఉన్నాయా? ఇవేనా?
లెగ్గిన్స్ ఉన్నాయి, ఇవి కూడా, ఇవి బాటమ్స్ వచ్చేసి కొంచెం ఇప్పుడు ట్రెండ్ స్ట్రైట్ ప్యాంట్స్ అనేసి.
ఫ్రీ సైజ్ ప్యాంట్స్ కూడా ట్రెండింగ్లో ఉన్నాయా? ఓకే అండి, thank you so much for all such beautiful collections. So తన పేజెస్ అవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you for watching.